Alekhya Chitti pickles social మీడియాలో ఎంత రాద్ధాంతం జరిగింది. మగాళ్ళ ఉసురు తగిలి నాశనమైన ఆడోళ్ళు అంటూ ఎన్నెన్ని మాటలన్నారు. సోషల్ మీడియా దెబ్బకు దుకాణం మూసేసి పెట్టాపడా సర్దుకొని పారిపోయారనుకున్నారు అంతా. అబ్బే అదేం లేదు, Alekhya Chitti pickles two point four అంటూ మళ్ళీ వచ్చారు ఈ ముగ్గురు అక్కా చెల్లెలు. అప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ పేరు ఉన్న పచ్చళ్ళ కంపెనీని ఇప్పుడు రమ్య మోక్ష పికిల్స్ పేరుతో రీఓపెన్ చేశారు. అప్పుడు అంత ధరలేంటి అని అంటూ ప్రశ్నించారు కదా. ఇప్పుడు తప్పు తెలుసుకొని సరసమైన ధరల్లో నాణ్యమైన పచ్చళ్ళు అందిస్తామంటున్నారు. ఎక్కడికి వెళ్ళలేదు, ఎటూ పోలేదు, ఇక్కడే ఉన్నాం, ఇక్కడే వ్యాపారం చేస్తామంటున్నారు ఈ ముగ్గురు అక్క చెల్లెలు. ఇక ఇంత ధరలేంటి అన్న కస్టమర్ను పిచ్చిగా తిట్టిన బూతుల వల్లే కదా ఇంత రచ్చ జరిగింది. ఈ విషయంలో ఈ సిస్టర్స్ ఈసారి సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. పచ్చళ్ళ అమ్మకాలకు సంబంధించి ఎంక్వైరీ గురించి వాట్సాప్లో చాటింగ్ నుంచి కాల్స్ చేస్తే మాట్లాడే వరకు అన్నిటికీ ఓ కాల్ సెంటర్ పెట్టారు. ఓ ఇద్దరు అమ్మాయిలను కాల్ సెంటర్ ఉద్యోగులుగా నియమించుకున్నారట. సో ఇక అలేఖ్య, రమ్య, మోక్ష ఎవరు మాట్లాడరు, మాట్లాడే వాళ్ళే కాల్ సెంటర్ ఉద్యోగులు అన్నమాట. సరసమైన ధరల్లో నాణ్యమైన నాన్ వెజ్ పికిల్స్ ను రమ్య మోక్ష పికిల్స్ పేరుతో మళ్ళీ వచ్చేశారు అలేఖ్య చిట్టి సిస్టర్స్. ఎంతండి, జస్ట్ ఇరవై అంటే ఇరవై రోజుల్లో మళ్ళీ వచ్చేశారు. ఈసారి వీళ్ళ పచ్చళ్లను ప్రజలను ఎలా ఆదరిస్తారనేది వేచి చూడాలి మరి. ఏదేమైనా ఆ ముగ్గురు అక్క చెల్లెలకు ఆల్ the best.
మేమైతే ఈ లెవెన్ మంత్స్ బిజినెస్ అనేది చాలా సక్సెస్ఫుల్గా నెట్టుకొచ్చాము. బాగా మంచిగా రన్ అయింది. అండ్ ఈ ఇష్యూస్ వల్ల అయితే ఈ లెవెన్ మంత్స్లోనే క్లోజ్ చేసేస్తామని అస్సలు అనుకోలేదు. సో బిజినెస్ అయితే అఫీషియల్గా క్లోజ్ అయిపోయిందండి. సో నెక్స్ట్ ఏంటి అనేది ఒక డైలమాలో మేమందరం ఉన్నాము. ఈసారి alekhya chitti pickles అయితే ఉంది కదా, సో రమ్య మోక్ష పికిల్స్ అని కమ్బ్యాక్ అయితే స్ట్రాంగ్గా ఇద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఇదివరకు ఉన్న సపోర్ట్ ఇప్పుడు ఉంటుందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఎక్కడో ఒక పాజిటివ్ వైబ్ అండి. మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ ఇంకా మా రిలేటివ్స్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఇన్స్టాలో మెసేజెస్ కూడా నేను చూస్తున్నాను ఈ మధ్యన, కామెంట్స్ కూడా, మీరు కమ్బ్యాక్ ఇవ్వండి, స్ట్రాంగ్గా ఇవ్వండి, మేము ఆర్డర్ చేస్తాం, సపోర్ట్ చేస్తాము అని అంటున్నారు. సో ఈసారి పెట్టబోయే బిజినెస్ ఏదైతే ఉందో రమ్య మోక్ష పికిల్స్ మీద, సో అది ఖచ్చితంగా అందరూ ఎఫోర్డ్ చేసే ప్రైజెస్కి మంచి క్వాలిటీ క్వాలిటీ ఇస్తూ మెయింటైన్ చేస్తూ మంచిగా బిజినెస్ అనేది రన్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కస్టమర్స్తో మాట్లాడే మాట్లాడడానికి ఒక పర్సన్ని అసిస్ట్ చేసుకుందాము అనుకుంటున్నాము. సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా, సో మా సిస్టర్ అయితే తన ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంకా ఈసారి చేయబోయేదంతా నేను మాత్రమే చేస్తాను. Last time Alekhya Chitti pickles business అందరం కలిసి చేసాము. అండ్ ఆ బిజినెస్కి కూడా రమ్య మోక్ష అని పెడదామని ఆ రోజే అనుకున్నాను. కాకపోతే మా అక్క నేమ్ పెట్టడానికి గల రీజన్ ఏంటంటే, నేను ఆ టైంలోనే ఇండస్ట్రీలో మూవీస్ చేస్తున్నాను. సో పికిల్స్ పచ్చళ్ళు అమ్ముతుంది అంటే కొంచెం ఇండస్ట్రీ పరంగా కొంచెం బాగోదు. సో మా డాడీకి చెప్తే అలేఖ్య అక్క పేరు పెడదాము అనేసి అన్నారు. సరే అక్క ఏదైతే ఏంటి అందరం కలిసి చేసుకునేదే కదా అని అక్క పేరు పెట్టడం జరిగింది. సో ఈసారి అయితే రమ్య మోక్ష పికిల్స్తో మీ ముందుకైతే రాబోతున్నాము. ఒక one month two months late అవుతుంది నాకు తెలీదు, కంబ్యాక్ అయితే స్ట్రాంగ్గా ఇస్తాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.